సతీష్ గారు, ఇప్పుడు మీరు చేస్తున్న మూవీస్ కానీ, చేసిన మూవీస్ కానీ అన్నీ ఒకసారి చూసుకుంటే కంప్లీట్గా ఒక బాబాకి, ఒక డివోషనల్కి సంబంధించిన కంటెంట్లు. మీకు ఎక్కడో లోపల భయం అనిపించట్లేదు? అంటే త్రూ అవుట్ జర్నీ మొత్తం ఇదే అవుతుందేమో, నేను అనుకున్నది ఒక యాక్టర్గా నేను అచీవ్ చేయలేనేమో. జనరల్గా ఏ యాక్టర్కైనా కానీ మల్టిపుల్ క్యారెక్టర్స్ చేయాలని ఉంటుంది, Hero, villain, etcetera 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 అని చేయాలని ఉంటుంది.
అవును.
మరి మీకు ఎప్పుడు భయం అనిపించట్లేదా?
చెప్పాను కదండి మీకు, ఇంకా నాకు 10 years life ఉందని.
ఓకే.
ఎక్స్పైరీ డేటు నాకు తెలుసు, నా ఎక్స్పైరీ డేటు నేను రాసుకున్నాను.
అంటే మీ శాసనం మీరే రాసేసుకున్నారా?
సో అది రాసుకున్నాను కనుక నాకు ఇంకా 10 years ఉంది కనుక ఈ 10 yearsలో నా అచీవ్మెంట్, నేను నా గోల్ నేను రీచ్ అయిపోతాను కంపల్సరీ.
ఓకే. ఓకే.
ఓ మీ ఏదైతే నేను ఎక్స్పెక్ట్ చేయను కూడా నాకు వస్తాయి మంచి క్యారెక్టర్స్. ఆ ప్రాసెస్లోనే ఉంది నాకు. అసలు ఈ 2025లో నేను ఖాళీగా లేను. చాలా పెద్ద సినిమాలు, ఒక 5 పెద్ద సినిమాలు ఉన్నాయి, మిగిలిన మామూలు చిన్న బడ్జెట్ సినిమాలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఓ 5 మాత్రం పాన్ ఇండియా సినిమాలు ఉన్నాయి.
అండ్ ఆఫ్టర్ సినిమాల తర్వాత మేబీ 10 years తర్వాత కానీ, లేకపోతే 5 years తర్వాత కానీ మీరు ఎక్కడో చోట ఒక టెంట్ వేసేసుకొని బాబా అవతారం ఎత్తారు కదా?
అంటే నాకు సమాధులు కట్టే అంత ఫ్యాన్స్ ఎవరు లేరు కనుక మీరు ఏమంటారు, కష్టం అండి. ఎందుకంటే నేను కాశీలో ఉంటాను, అప్పటికే బూడిద అయిపోయి ఉంటాను అక్కడ.
అంతేనా? ఏమో సతీష్ బాబా అని చెప్పి మీరు వస్తారేమో మళ్ళీ తెర మీదకి.
లేదు లేదు, కష్టం.
అంటే క్యారెక్టర్లో ఉండిపోయి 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 అలాగా.
అది ఒక లేదు, అది అవ్వాలనుకుంటే ఇప్పుడే అయిపోవచ్చు నేను, పెద్ద కాకపోతే అవకాశం అవసరం లేదు.
యాక్చువల్గా నేను అంటే మాకు ఈరోజు సతీష్ శర్మ గారు ఇంటర్వ్యూకి వస్తున్నారు. సో ఆయన ప్రీవియస్ మూవీస్ చూసుకున్నా, చేస్తున్న మూవీస్ చూసినా, చేసిన మూవీస్ చూసినా కానీ అన్నీ బాబా క్యారెక్టర్లు. సరే ఈయన రాగానే ఫస్ట్ నా చేయి చూపించుకోవాలి ఇవాళ, అంటే ఏం చెప్తాడు నా జాతకం, నేను పెద్ద యాంకర్ని అవుతానా లేదా అని అనుకున్నాను. కానీ మీరేమో నేను రామ్ని ఎక్స్పెక్ట్ చేస్తే రెమో వచ్చాడు.
నా జాతకమే నాకు తెలియక నేను ఆల్మోస్ట్ 26 సంవత్సరాలు నాకు ఇండస్ట్రీ అనుభవం ఉంది.
ఓకే.
26 సంవత్సరాలు పట్టింది నాకు ఏది ఇప్పుడు ఈ అవకాశాలు రావడానికి. సో ఇంకా నేను స్ట్రగుల్స్లోనే ఉన్నాను. మీ జాతకం చెప్పే పరిస్థితుల్లో అయితే నేను లేను.
ఓకే.
సో రియాలిటీ మాట్లాడుకోవాలంటే
ఎస్. అండ్ మీ విషయానికి వస్తే, మీ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే, Satish Sharma still most eligible bachelor ఎందుకు?
అందరికీ ఉండేదే. ఒక ఒక అమ్మాయిని ప్రేమించాను చిన్నప్పుడు. సో ఆవిడకి 10th అవగానే మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోగానే నేను చెప్పలేకపోయాను ఆవిడకి. ఈ లోపలనే ఒకడు గోడల మీద రాసాడు మా ఇద్దరి పేర్లు.
సో అది పెద్ద ఇష్యూ అయింది. అంటే ఆ అమ్మాయి ఏడ్చింది, ఆమె బాధపడుతుందని చెప్పేసి నేను ఆవిడకు దూరంగా ఉన్నాను. ఆవిడకి చెప్పలేకపోయాను నేను నిజంగా ప్రేమించానని.
హ్మ్. ఓకే.
కానీ అలా ప్రేమిస్తూ ప్రేమిస్తూ సంవత్సరాలు గడిచిపోయి ఆవిడకి పెళ్ళి అయిపోయింది. ఆవిడ <laughs> ఆవిడ లైఫ్ ఎంజాయ్ చేస్తా, లైఫ్ లీడ్ చేస్తుంది.
హ్మ్.
నేను ఆ పెళ్ళి అనే ఒక కాలం మర్చిపోయాను.
ఓకే.
నేను ఎందుకంటే నేను ప్రేమించింది ఒక్కళ్ళనే. లైఫ్లో ఇంక నేను ఇంకొక సెకండ్ ఆప్షన్ తీసుకోలేదు ఎవరి దగ్గర.
ఓకే.
అందుకని నేను ఒకళ్ళనే ప్రేమించాను. ఆవిడ పెళ్ళి అయిపోయింది కనుక నేను పెళ్ళి చేసుకోవడం ఆపేశాను అంతే.
అంటే ఇప్పుడు మీ బ్రేకప్ అనేది, అంటే బ్రేకప్ అని కూడా అనను కానీ ఇన్ the sense అదొక తూనీగా తూనీగా లవ్ స్టోరీ అని చెప్పొచ్చు.
బ్రేకప్ తూనీగా తూనీగా కూడా కాదండి అది.
హ్మ్.
నేను తూనీగా తూనీగా అంటే మీకు తెలియక ప్రేమించాను అర్థం. నేను తెలిసే ప్రేమించాను.
ఓకే.
సో తెలియని ప్రేమ అయితే ఎప్పుడప్పుడు ఆగిపోతుంది, ఇన్ని సంవత్సరాలు ఉండదు కదా.
హ్మ్. ఓకే.
<chuckles> అంటే తూనీగా తూనీగా ప్రేమ అంటే మనం చాలామందిని అలా ప్రేమిస్తూనే ఉంటాం.
అవును. హ్మ్.
మనకి ప్రతి 10 సంవత్సరాలకి 5 సంవత్సరాలకి ఎవరో ఒకళ్ళు అలా తూనీగా తగులుతూనే ఉంటారు.
హ్మ్.
నాకు లైఫ్లో ఉన్న ఒకే ఒక్క తూనీగా, అది లైఫ్ లాంగ్ ఇప్పటికీ నేను చచ్చిపోయినా కూడా ఆవిడనే ప్రేమిస్తూ ఉంటాను.
హ్మ్. ఓకే.
ప్రేమించడం అంటే కామించడం కాదు కనుక, ప్రేమించడం దానికి పెళ్ళైపోయినా పర్లేదు, మనం ఎవరినైనా ప్రేమించవచ్చు.
హ్మ్.
ఇప్పుడు మహేష్ బాబు గారు ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, ఆయన్ని చాలామంది ప్రేమిస్తూ ఉంటారు.
హ్మ్.
ఆయనకి పెళ్ళి అయిపోయిందని కూడా తెలుసు, ఆయన కూడా ప్రేమిస్తూ ఉంటారు కదా.
హ్మ్.
సో ప్రేమించడానికి మనకి పెళ్ళికి దీనికి సంబంధం లేదు. కామించడానికి మాత్రమే మనం ఇవన్నీ చూసుకోవాలి.
ఓకే.
అవి తప్పు.
అంటే ఇప్పుడు వన్ సైడ్ లవ్ స్టోరీ చాలా బావుంటదంటారు. నిజమేనా అయితే?
చాలా బాగుంటుంది, చాలా విషాదంగా కూడా ఉంటుంది.
హ్మ్. అవునా? హ్మ్. Coming to me life journey, అంటే ఇన్ the sense industry పరంగా చూసుకుంటే, మీరు ఇప్పుడు ఉన్నటువంటి ఒక ప్రముఖ సంస్థలో ఒకప్పుడు మీరు కూడా యాక్టింగ్ కెరియర్ స్టార్ట్ చేశారు. సో మీ ప్రీవియస్ ఇంటర్వ్యూ అక్కడే ఇచ్చొచ్చారు మీరు.
అవును,
యెస్ కదా! అండ్ ఇంకొకటి మీరు fun bucket or chai biscuit.
Fun biscuit.
Yeah! Fun biscuit దాంట్లో కూడా చేసినట్లున్నారు. సో అసలు ఆ జర్నీ ఏంటి? ఎలా నడిచిందసలు?
ఐ డ్రీమ్లో నేను ఫన్ బకెట్ చేశానండి.
హ్మ్.
అయితే ఎక్కువ ఎపిసోడ్లు చేయలేదు, 3-4 ఎపిసోడ్లు ఏదో చేశాను ఫన్ బకెట్. ఇప్పుడు స్టార్టింగ్ అదనమాట. సర్దార్ గబ్బర్ సింగ్ అని ఒక ఎపిసోడ్ చేశారు.
హుహు.
సర్దార్ గబ్బర్ సింగ్ సినిమా వచ్చింది కదా, ఆ టైంలో సర్దార్ గబ్బర్ సింగ్ ఫ్యాన్ ఏదో మీద ఒకటి చేశారు.
అవును.
సో దాంట్లోనూ ఇంకొక 2-3 ఎపిసోడ్లు చేశా ఫన్ బకెట్. చేసినప్పుడు I dream వాళ్ళు నన్ను పిలిచారు.
హ్మ్.
పిలిచి మీరు కామెడీ బాగా చేస్తున్నారు, సో ఫన్ బిస్కెట్ అని అదే పేరు నేనే పెట్టాను. సో ఏదైనా ఒకటి కామెడీ ఏదైనా స్టార్ట్ చేస్తారంటే నేను ఇలాగ దీంట్లో ఇది చేస్తున్నాను అని చెప్పాను. సో ఇంకేమైనా డిఫరెంట్గా ఏమైనా చేస్తే చేయండి అంటే నేను ఫన్ బిస్కెట్ స్టార్ట్ చేశాను అనమాట. అట్లా 22 ఎపిసోడ్లు ఎన్నో నేను చేశాను.
ఓకే. హుహు.
అట్లా ఐ డ్రీమ్తో నాకు అనుబంధం.
ఆ అనుబంధం. హ్మ్.
ఓ.
అండ్ దాని తర్వాత మీరు కొన్ని షార్ట్ ఫిలిమ్స్ కూడా చేశారు. 'రాణి' అనే షార్ట్ ఫిలిం చాలా అంటే మంచిగా జనాలకు బాగా దగ్గరైందనిపించింది.
అవును. అవునవును.
సో, ఆ ఎక్స్‌పీరియన్స్ అసలు.
రాణి షార్ట్ ఫిలిం నేనే చేశానని చాలామందికి తెలియదండి.
అవునా?
ఇప్పటికీ కూడా నేనే చెప్పుకుంటూ ఉంటాను అన్నమాట. నేనే అది చేశాను, నేనే చేశాను, నేనే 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 నేనే.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడున్న నా లుక్కి అప్పుడు నేను చేసిన దానికి గుర్తుపట్టడం కష్టం.
హ్మ్.
అందరూ నా ముందే తిట్టుకుంటూ ఉంటారు, ఆ షార్ట్ ఫిలిం చూస్తూ ఉంటారు రోజు. కానీ అది నేను చూసి చూడనట్టుగా వదిలేస్తూ ఉంటాను. ఎందుకంటే అది సైకో క్యారెక్టర్ రీచ్ చాలా విపరీతంగా రీచ్ ఉంది అది.
సైకో. అవును.
సో ఇప్పటికీ ట్రెండింగ్లో ఉండే వీడియో అది.
హ్మ్.
ఆ వీడియో ట్రెండింగ్, బట్ నేను కాదు.
యాక్చువల్‌గా నేను నా పర్సనల్ ఒకటి మీ గురించే చెప్తున్నాను. నాకు తెలిసి డిజిటల్ మీడియాలో ఫర్ the first time ఒక ట్రాన్స్ వుమెన్ ఇంటర్వ్యూ చేసింది మీరే. అది ఫేస్‌బుక్‌లో నేను చూసాను. చాలా వైరల్ అయింది. నేను ఆ టైంలో ఆ ఇంటర్వ్యూ చూసాను. ఈరోజు అంటే మిమ్మల్ని డైరెక్ట్‌గా చూసినప్పుడు, మీరు ఆ ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు I think నేను inter second year or degree first ఇయర్‌లో అట్లా ఉన్నట్టున్నా నేను. ఈరోజు మిమ్మల్ని చూసి అరే ఈయనే కదా! నేను షాకు. అది చాలా మంచి రీచ్ వచ్చింది కదా!
ఓకే. అవును.
ఎందుకు మీకు ఆ టైంలో అంటే ఒక ట్రాన్స్ ఉమెన్ లైఫ్ స్టైల్ చూపించాలని ఎందుకు అనిపించింది అసలు మీకు?
ట్రాన్స్‌జెండర్ అసలు వాళ్ళని ట్రాన్స్‌జెండర్ అంటారని కూడా నాకు ఆ టైంలో తెలీదు.
హ్మ్.
నాకు అతను శ్రీను అనే కుర్రాడు నాకు లిఫ్ట్ ఇవ్వడం అలవాటు. రోజు నేను లిఫ్ట్ ఇస్తూ ఉంటాను ఎవరో ఒకరికి నా బండి మీద, టూ వీలర్ మీద.
అవునా? ఓకే.
అట్లా ఇస్తుంటే ఇతను రెగ్యులర్‌గా నా బండి ఎక్కేవాడు శ్రీను అనే అతను.
హ్మ్.
సడెన్‌గా అతను ఒక రోజు ట్రాన్స్‌జెండర్‌గా మారాడు. నేను అతన్ని చూసి శ్రీను అని పలకరించాను.
హుహు. హ్మ్.
అతను నాకు నా పేరు శ్రీను కాదు శిరీష అన్నాడు.
హ్మ్.
అదేంట్రా నిన్నే కదరా బండి ఎక్కు, ఈరోజేమో నువ్వు శిరీష అంటావు ఏంటి అంటే, నేను పేరు మార్చుకుని అలా ట్రాన్స్‌జెండర్‌గా మారాను అన్నాడు.
హ్మ్.
ట్రాన్స్‌జెండర్ అంటే నాకు అర్థం కాలేదు. ఏంటి అంటే ఇలాగ Change అని అన్నాడు.
Gender change.
ఓహో! అవునా! సరే అయితే నువ్వు రేపు ఒకసారి కలుస్తావా అని చెప్పేసి నేను తమడా మీడియాలో అప్పుడు నా ఛానల్ ఉండేది.
హుహు.
ట్యాగ్ తెలుగు అని ఛానల్.
ఓకే.
సో అక్కడ తీసుకెళ్ళి ఇంటర్వ్యూ చేసి రిలీజ్ చేశాను. అది ఎంత పెద్ద వైరల్ అయిందంటే అక్కడి నుంచే స్టార్ట్ అయిపోయింది. ఏంటంటే ఇంకా ట్రాన్స్‌జెండర్స్ అందరూ ఇంటర్వ్యూస్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇంకా ట్రాన్స్‌జెండర్స్ ఇంకో అందరూ ఎగబడిపోయారన్నమాట.
హ్మ్.
నాకు ఏంటంటే నేను ఒక నెంబర్ ఇచ్చాను ఛానల్కి. ఆ నెంబర్కి రోజుకి 600, 700 మెసేజ్లు, కాల్స్ వచ్చేవి.
ఓకే. కాల్స్.
నాకు చిరాకు పుట్టి నెంబర్ మార్చేవాడిని.
హ్మ్.
మళ్ళీ ఇంకో కొత్త నెంబర్ పెడితే ఆ నెంబర్కి వచ్చేవి.
హ్మ్.
ఓ బాబు, ఇంక ఛానల్కి నెంబర్ కూడా పెట్టకూడదని నెంబర్ తీసేసే పరిస్థితికి వచ్చాను. ఎందుకంటే ట్రాన్స్జెండర్ ఇంటర్వ్యూ ఇంకా ఛానలే ట్రాన్స్జెండర్స్ ఇంటర్వ్యూ అది అయిపోతుందేమో అని భయం కూడా వేసింది నాకు.
ఓకే.
అంత రీచ్ అది.
ఓకే.
దగ్గర దగ్గర లేదంటే 18 మిలియన్స్ వ్యూస్ వచ్చేదానికి.
హ్మ్.
సో అది బాగా వైరల్ అయింది. కాకపోతే నేను ఛానల్ అమ్మేశానండి అది.
ఓకే.
నేను కొన్ని రీజన్స్ వల్ల నేను కరోనా టైంలో ఛానల్ వేరే వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. ఆ వీడియో కూడా లేదు. అది ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో వస్తూ ఉంటుంది తప్ప ఛానల్లో లేదు.
అదే నేను ఫేస్‌బుక్‌లోనే చూసాను దాన్ని యాక్చువల్‌గా. హ్మ్. ఓకే.
అదే కాదు, మనకి వీరమాచనేని రామకృష్ణ గారు డైటీషియన్, కొబ్బరి నూనెతో ఉన్నారు కదా, ఆయన్ని ఫస్ట్ ఇంటర్వ్యూ చేసింది నేనే.
హ్మ్. హ్మ్. అచ్చా! అవునవునవును. Okay.
So children cookery show అంటే చిన్నపిల్లలతోటి కుకరీ షో, మన ధనరాజు గారు వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా, సో వాళ్ళ అబ్బాయితోటి ఫస్ట్ మన తెలుగులో చిల్డ్రన్ కుకరీ షో యూట్యూబ్లో స్టార్ట్ చేసింది నేనే.
హ్మ్. అవునవునవును.
తెలుగు వన్లో ఉంటుంది అది, చోటా షెఫ్ దాని పేరు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో అది స్టార్ట్ చేసింది నేను. ఇప్పుడు ఈటీవీ అభిరుచిలో వస్తుంది ఆ పేరు మీదే అది. అప్పుడు వాళ్ళు దాంట్లో టెలికాస్ట్ చేశారు అది పేరు.
హుహు. ఓకే.
అట్లా నాకంటూ కొంత నేనంటూ క్రియేట్ చేసినవి కొన్ని ఉన్నాయి.
అంటే అసలు మీరు ఇండస్ట్రీకి యాంకర్ అవుదామని వచ్చారా? లేకపోతే యాక్టర్ అవుదామని వచ్చారా?
యాంకర్ అవుదామని రాలేదండి, నాకు అవకాశాలు ఏం లేక ఏదో మాధ్యమంలో ఉండాలని చెప్పేసి అట్లా యాంకర్గా RK news, Metro TV, Visa TV, Raj news, Tollywood channel, ఇలా రకరకాల ఛానల్స్.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పిన ఏ ఛానల్స్ ఇప్పుడు లేవు.
హ్మ్.
రాజ్ న్యూస్, విసా టీవీ ఉన్నట్టుంది, మిగిలినవి ఏవి లేవు.
విసా టీవీ ఉంది. హ్మ్.
సో అన్ని ఛానల్స్లో నేను యాంకర్గా చేశాను.
హుహు.
అప్పుడు ఇంక గత్యంతరం లేదు, ఏదో రకంగా ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలని చెప్పేసి యాంకరింగ్గా.
ఓకే. అంటే ఇప్పుడు జనరల్‌గా స్ట్రగ్లింగ్‌లో ఉన్నటువంటి ప్రతి యాక్టర్ చెప్పేది ఒకటే అండి. ఫైనాన్షియల్‌గా కొంచెం ఇబ్బందవుతుంది. సో, కొంచెం అంటే ఇక్కడ హైదరాబాద్‌లో సస్టైన్ అవ్వాలంటే ఎక్స్‌పెన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి.
అవును అవును.
సో, మీ విషయానికొస్తే అంటే ఇప్పుడు ఎలా అనిపిస్తుంది ఫైనాన్షియల్‌గా?
నేను ఇప్పుడు సేఫ్ జోన్లో ఉన్నానండి. అంటే నేను ఎవరికి పెట్టాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గర తినాల్సిన పరిస్థితి లేదు.
ఓకే.
సో నా లైఫ్ నేను మా లియో ఏదైతే మా డాగ్ ఉందో, సో దాని ఒక్కదానికి నేను సమాధానం చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో దానికి ఫుడ్ పెట్టి నేను తింటే నేను హ్యాపీగా ఉండొచ్చు చాలు.
హ్మ్. హ్మ్. అంతే ఇంకా. సో, ఏ రెస్పాన్సిబిలిటీస్ లేవు.
ఇంకెవ్వరికి నేనేమి ఏ రెస్పాన్సిబిలిటీస్ లేవు.
అంటే వద్దనుకున్నారా? దూరం చేసుకున్నారా? ఏంటసలు?
వద్దనుకోవడానికి కావాలనుకోవడానికి కూడా ఎవరైనా ఉండాలి కదా. సో నేను వద్దనుకోవడానికి కూడా ఎవరు లేరు, అదే కావాలనుకోవడానికి ఎవరు లేరు, వద్దనుకోవడానికి కూడా ఎవరు లేరు.
ఓకే.
సో అలాంటప్పుడు ప్రాబ్లం లేదు.
హ్మ్. ఓకే.
ఎవరైనా ఉండాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
నాకైతే ఎవరు లేరు లైఫ్లో.
మరి హ్యాపీగా పెళ్లి చేసుకోవచ్చు కదా సతీష్ గారు.
పెళ్ళి చేసుకోమంటున్నారు, హ్యాపీగా ఉండమంటున్నారు, రెండు సాధ్యం కాదండి.
అవ్వదంటారా?
ఏదో ఒకటే అవుతుంది.
అంటే ఇప్పుడు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చేసుకున్నోళ్ళు ఎవరు హ్యాపీగా లేరంటారయితే.
ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేశారు లేదో, మీ వెనక ఒక ఆయన నవ్వారు, కెమెరామ్యాన్.
ఆ! అవునా?
సడన్గా నేను ఈ మాట అనగానే ఎందుకు నవ్వారంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళ అనుభవాలు వాళ్ళకు ఉంటాయి.
ఓకే. ఓకే.
సో అట్లా మీకు ఉండే ఉంటుంది, మీరు చెప్పుకోరు అంతే.
హ్మ్. ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ఇచ్చిన ఆన్సర్‌కి ఎవరైతే నా వెనకాల ఉండి నవ్వినటువంటి ఆ కెమెరామ్యాను, ఆ డీఓపీ సార్ ఉన్నారో, పొద్దున్న లేస్తే ఆయన నాకు అదే చెప్తారు.
ఓకే,
ఆ! అంటే ఆయన చాలా హ్యాపీగా ఉన్నట్టు చెప్తారు. మరి మీ ముందు ఎందుకు నవ్వారో నాకు తెలియట్లేదు ఆయన.
హ్యాపీగా ఉన్నట్టు చెప్తారు కానీ హ్యాపీగా ఉండరు కదండి.
ఓకే.
చెప్పడానికి చెప్పకపోతే మీకు ఎలా అంటే, ఇప్పుడు కొన్నిసార్లు అబద్ధాలు అలా చెప్పకపోతే ఏంటంటే వాళ్ళకి రోజు గడవదు.
అంటే ఆయన హ్యాపీగా ఉన్నాడని చెప్పడానికి నా దగ్గర ఒక ఎగ్జాంపుల్ ఉంది సార్.
చెప్పండి.
ఆయన రోజు ఫుడ్ తీసుకొస్తాడు సార్.
హ్మ్. హ్మ్.
ఆయన తీసుకొచ్చే ఫుడ్ కనీసం ముగ్గురు తింటారు ఇక్కడ. ఆయనతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు తింటారు.
హ్మ్.
అది కూడా ఎంత టేస్టీగా ఉంటుందంటే, ఆయనతో పాటు ఇంకో ముగ్గురు ఇక్కడ తినగలుగుతున్నారంటే ఆయన వైఫ్ ఆయనకు సపోర్ట్ చేస్తుందని.
హ్మ్.
అంటే ఇన్ the sense marriage లైఫ్లో వాళ్ళిద్దరు చాలా హ్యాపీగా ఉన్నారని.
మీకో విషయం చెప్పనండి? ఇప్పుడు మా అపార్ట్మెంటు 5 ఫ్లోర్స్ అనమాట. మా 5 ఫ్లోర్స్‌లో బ్యాచిలర్‌గా నేను ఒక్కడినే ఉన్నాను.
ఓకే.
నేను వంట చేస్తే ఓ నలుగురు, ఐదుగురు కుటుంబాలు మా ఇంటికొచ్చి చేస్తారు భోజనం.
ఓకే.
సో, అప్పుడు నేను ఆయన కంటే వాళ్ళకంటే గ్రేట్ కదండీ.
అంటే ప్లేసెస్ వేరు కదా.
ప్లేసెస్ అయినా ఇప్పుడు హ్యాపీనెస్ అనే కాలం దగ్గర నేను ఉన్నాను. పెళ్ళైన వాళ్ళు ఉన్నారు.
నేనేమంటా అంటే సతీష్ శర్మ ఇప్పుడు ఒక 70% మాత్రమే హ్యాపీగా ఉన్నాడు, పెళ్లి చేసుకుంటే 100% హ్యాపీగా ఉంటాడని నేను అంటాను.
హ్మ్. మీరన్నట్టు 75% ఏదైతే హ్యాపీ ఉన్నానో అప్పుడు జీరోలోకి వెళ్ళిపోతానండి.
అంతేనా?
ఖచ్చితంగా.
ఓకే. అసలు ఇంకా అసలు జీవితంలో పెళ్ళి అనేది లేదంటారు.
అస్సల అది నేను ఎవరికీ సజెస్ట్ చేయను. ఒకవేళ చేసుకుంటే వాళ్ళు అదృష్టవంతులని వాళ్ళకి వాళ్ళు ఫీల్ అవ్వాలి. సో, వాళ్ళనైతే నా ఆపను నేను.
ఓకే.